హైదరాబాద్ లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయం వద్ద భారీ ఉద్రిక్తత నెలకొంది. బీజేపీ నేతలు డీజీపీ కార్యాలయం ముట్టడికి ప్రయత్నించారు. ఈ ముట్టడిలో బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుతో కలిసి చికోటి ప్రవీణ్ పాల్గొన్నారు. నిన్న గోరక్షక్ సభ్యులపై జరిగిన దారుణ కాల్పులను ఆయన తీవ్రంగా ఖండించారు. దాడిలో గాయపడిన గోరక్ష సభ్యుడు ప్రశాంత్ సింగ్ సోనును చికోటి ప్రవీణ్ పరామర్శించారు. ఈ ఘటనపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మేడ్చల్ పోచారం ప్రాంతంలో గోరక్ష సభ్యులపై కాల్పులు జరిపిన వ్యక్తి ఇబ్రహీం అని పోలీసులు గుర్తించినట్లు తెలిపారు. నిందితుడిని వెంటనే అరెస్ట్ చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని చికోటి ప్రవీణ్ డిమాండ్ చేశారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ప్రజలకు, ఇళ్లకు, ఆస్తులకు భద్రత లేకుండా పోయిందని విమర్శించారు. గోరక్షణ చట్టాలు అమల్లో లేకపోవడంతో గోరక్షకులు నిర్బంధాలు ఎదుర్కొంటున్నారని, వారిని రక్షించాల్సిన ప్రభుత్వం పోలీస్ వ్యవస్థ చేతే అక్రమ అరెస్టులు చేయించి దాడులు జరిపిస్తుందని చికోటి ప్రవీణ్ మండిపడ్డారు.
గోవులను అక్రమ దాడులు పోలీసులు గోరక్ష సరిగా చేస్తే ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందో దాని ప్రకారమే చేయమంటున్నాం. రూల్స్ పాటించండి. ఈ రూల్స్ పాటించి గోవులను అక్రమ రవాణా చేయకుండా గోరక్షణ చేసే వాళ్ళపై హత్యాయత్నాలు, ఘోరమైన పరిస్థితి ఉన్నది. అలా రాష్ట్రంలో ఘోరాది ఘోరమైన పరిస్థితి. హోమ్ మినిస్టర్ లేడు, ఎంఐఎంఏ హోమ్ మినిస్టర్ పాత్ర పోషిస్తున్నారు. వన్ సైడ్ ముస్లింలకు సపోర్ట్ చేస్తూ, ముస్లిం గుండాలకు సపోర్ట్ చేస్తూ, ఎంఐఎం గుండాలకు సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్ర పాలన నడుస్తుంది. హిందువులకు రక్షణ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎన్ని సందర్భాలలో మాట్లాడినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. బుద్ధి లేని సర్కారు ఇది. హిందువులపై పక్షపాత ధోరణి ఇవాళ చేసేది ఓటు రాజకీయాలు, హిందువులను తొక్కే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ప్రజలు ఓటుతోటి బుద్ధి చెప్పాలి. హిందువులంతా ఏకమైతే మాత్రం రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని చెప్పి దాడులు.